హాయ్ అండి, welcome back to Khan Properties Nellore. ఈ రోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని, ఒక మంచి ఏరియా నుండి ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన నెల్లూరులోని
రైల్వే స్టేషన్ నుండి ఒక 3 కిలోమీటర్ల దూరంలో, నెల్లూరు టౌన్ లిమిట్స్లో, నెల్లూరు టౌన్ నడిబొడ్డులో ఉండేటువంటి ప్రాపర్టీ అన్నమాట. దీంట్లో రెండు కార్లు కూడా మీరు పార్కింగ్ చేసుకోవచ్చు. లోపల రెండు కార్లు పెట్టుకునే విధంగా ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మార్కెట్ వాల్యూ వచ్చేసి 40 లక్షలు, 45 లక్షలు ఉందన్నమాట ఈ ఏరియా వైజ్గా చూసుకుంటే. కానీ ఈ ప్రాపర్టీ మన ఖాన్ ప్రాపర్టీస్ ద్వారా మీకు 32 లక్షలకు మాత్రమే వస్తుంది. మీరు ఫాస్ట్గా, తొందరగా పేమెంట్ చేస్తామంటే ఇంకా కూడా రేట్ తగ్గించే అవకాశం ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కోవూరు లిమిట్స్ అండి. కోవూరు కూడా కాదు, ఇంకా కొంచెం ముందే ఉంటుంది. కోవూరు లిమిట్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అన్నమాట. డబల్ బెడ్రూమ్ హౌస్ అండి, ఒక డబల్ బెడ్రూమ్ హౌస్. మీరు ల్యాండ్ వాల్యూకే పే చేస్తున్నారు. మీకు ల్యాండ్ వాల్యూకి ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ కూడా వస్తుందండి. 18 ఎకరాల స్థలంలో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి వాళ్ళు 32 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా, తొందరగా పేమెంట్ చేస్తాము అంటే రేటు కూడా తగ్గించే అవకాశం ఉందండి. ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. నెల్లూరు టౌన్ లిమిట్స్లో ఉంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మాత్రం బిల్డింగ్స్ అయితే రావండి. చాలా మంచి జాక్పాట్ ఆఫర్, ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి ఫ్రెండ్స్ ఈ ప్రాపర్టీని. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మీరు డిస్ప్లేలో కనబడుతుంది మా నెంబర్ కాల్ చేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఫ్రెండ్స్, మా దగ్గర నెల్లూరు సిటీలో ఎక్కడైనా సరే తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా ప్రాపర్టీస్ ఉన్నాయి.
సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ప్రాపర్టీ కొనాలి అనే ఉద్దేశం ఉంటే మీరు నేరుగా ఆఫీస్కి వచ్చి నన్ను కలవండి. మీకు మంచి ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో మేము ఇప్పిస్తామండి. చాలామంది, కొంతమందికి ఆఫీసులు కూడా ఉండవు, రోడ్ల మీదే మాట్లాడతారంట, రోడ్ల మీదే మీ దగ్గర డబ్బులు కట్టించుకుంటారంట, ఏదో చాలామంది ఫోన్లు కూడా ఎత్తరని చెప్పి మాకు చాలామంది చెప్పారు. అలాంటివి ఏ నమ్మకుండా మీరు నేరుగా ఆఫీస్ కాడికి రండి. మీకు మంచి జెన్యున్ ప్రాపర్టీ ఇప్పిస్తాం. మాకు నెల్లూరులో మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఆఫీస్కి
వచ్చి కలవండి ఫ్రెండ్స్.